Hello friends, welcome back to my channel. First పెట్టిన మన పెన్సిల్ ఆర్ట్ వీడియోకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మీ సపోర్ట్తో ఇంకో ఆర్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు వేసే ఆర్ట్ ఒక గల్ది అన్నమాట. ముందు వీడియోలో చెప్పినట్టుగా ఫస్ట్ లైట్గా అమ్మాయి హెడ్ ఇంకా హెయిర్ బ్యాండ్ అయితే గీశాను. నేను పెన్సిల్తో మాత్రమే వేస్తున్నా, మీరు మీకు నచ్చినట్లు స్కెచ్ పెన్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆర్ట్లో మీకు ఏం కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఏమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొందరికి డౌట్ వస్తుంది కదా, మరి మీరేమనుకొని వేశారు అని. నేనైతే ఈ ఆర్ట్ను ఒక సైలెంట్ బ్యూటీ, కళ్ళు మూసుకొని తలపై పువ్వులతో ప్రశాంతంగా కూర్చున్న ఒక గర్ల్ రూపం మనసులో ఊహించుకొని శాంతిని, సౌమ్యతను, సౌందర్యాన్ని చూపించాను అనుకుంటున్నా. నేను చెప్పింది కరెక్టే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఆర్ట్తో పాటు మెహందీ డిజైన్స్ కూడా వేస్తున్నామండి. ఒకసారి మన ఛానల్ పేజ్ విజిట్ అవ్వండి. అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Like bridal, traditional, Arabic festival ఇలాంటి ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. మర్చిపోకుండా ఛానల్ పేజ్ విజిట్ అవ్వండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching this video.